ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిద్దలూరు ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో కాకర్ల గ్రామం వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటింటా తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపిస్తే అన్ని పథకాలు మళ్లీ అమల్లోకి వస్తాయని గ్రామంలో ప్రతి గడప గడపకు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి, కుందూరు నాగార్జునరెడ్డి గెలిపిద్దామని ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాకర్ల గ్రామం వైఎస్ఆర్సీపీ నాయకులు, పెద్దలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాని గుర్తుకే మన ఓటు ముద్ర, కాని గుర్తుకే మన ఓటు ముద్ర.
వర్ధిల్లాలి. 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 వేయాలి.
కుందూరు నాగార్జున నాయకత్వం, కుందూరు నాగార్జున నాయకత్వం.
వర్ధిల్లాలి. జెండా పైకెత్తవై. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగార్జున రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చెవిరెడ్డి భాస్కర్ నాయకత్వం.